మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నడో కాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. జనజాతరలో మన గీతం జయకేతనమై ఎగరాలి, ఝంఝా మారుత జన నినాదమై జయ గంటలు మోగించాలి. ఒకటే జననం ఓ, ఒకటే మరణం ఆ, ఎత్తిన పిడికిల్ ఓ పరాయి పాలన ఆ, కష్టాలు నష్టాలెన్నెదురైనా కార్యదీక్షలో తెలంగాణ, జై బోలో తెలంగాణ, జనగర్జనలా జడివాన, జై బోలో తెలంగాణ, జనగర్జనలా జడివాన. చూడా చక్కాని తల్లి చుక్కల్లో జాబిల్లి, చూడా చక్కాని తల్లి చుక్కల్లో జాబిల్లి. ఇలాంటి పాటలతో తెలంగాణ ప్రజలను చైతన్యపరిచినటువంటి ప్రముఖ కవి, రచయిత, గాయకుడు, తెలంగాణ మలిదశ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి అందెశ్రీ ఇంతకు ముందే మరణించడం జరిగింది. ఇటీవల తెలంగాణ ప్రభుత్వం ఏర్పడగానే, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడగానే 2024 జూన్ 2వ తారీఖు నాడు జయ జయ హే తెలంగాణను రాష్ట్ర గీతంగా ప్రకటించడం జరిగింది. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, 10 జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం, జై తెలంగాణ జై జై తెలంగాణ. వాక్కులమ్మ అనే రచనతో, అంతేకాకుండా నిప్పుల వాగు అనే సంకలనంతో తెలంగాణ యావత్ 4 కోట్ల మందిని చైతన్యపరిచినటువంటి ప్రముఖ కవి అందెశ్రీ ఇటీవల తెలంగాణ ప్రభుత్వం 9 మంది కవులకు కోటి రూపాయలు, 300 గజాల భూమిని కేటాయిస్తే అందులో అందెశ్రీని కూడా ప్రకటించడం జరిగింది. ఇంతకు ముందే ప్రముఖ కవి అందెశ్రీ మరణించడం యావత్ తెలంగాణ ప్రజానికానికి ఇది చాలా బాధాకరం. వారు ఈ తెలంగాణ ప్రజల కోసం పడ్డటువంటి యాతన, తపన నేను ప్రత్యక్షంగా చూడడం జరిగింది. నిజామాబాద్లో ఒక సభకు వస్తే మాతో పాటు చాలాసేపు ఇక్కడ ఉండి తన పాటలతో ఈ ప్రజలను చైతన్యపరిచిండు. కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిచి మొక్కితే అమ్మరా, కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిచి మొక్కితే అమ్మరా, గల్లు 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 చూడు ఓరు గల్లు చూడు, కాకతీయులేలినట్టి జిల్లా చూడు. వరంగల్ జిల్లా రేబర్తి గ్రామానికి చెందినటువంటి అందెశ్రీ తెలంగాణ మలిదశ ఉద్యమంలో తన పాటల ద్వారా, తన రచనల ద్వారా ప్రజలను చైతన్యపరచడం జరిగింది.
తెలంగాణ రాష్ట్ర సమితి సరైనటువంటి ప్రాధాన్యం ఇవ్వకపోవడంతో ప్రత్యక్షంగా కాంగ్రెస్ పార్టీకి బాహటంగా బహిరంగంగా మద్దతు ఇవ్వడం జరిగింది. ఇంతకుముందే హైదరాబాద్లోని లాలాగూడలో అందెశ్రీ మరణించడం జరిగింది. ఇతని అసలు పేరు అందే ఎల్లయ్య. శంకర్ మహారాజ్ ద్వారా ప్రభావితమైనటువంటి ఇతను నిరక్షరాస్య కవి. ఒక నిరక్షరాస్యుడు అయినప్పుడు కూడా కాకతీయ యూనివర్సిటీ ఇతన్ని గౌరవ డాక్టరేట్తో సత్కరించడం జరిగింది. మొట్టమొదటిసారిగా ఒక నిరక్షరాస్యుడే ఉండి డాక్టరేట్ పట్టా అందుకున్నటువంటి కవి అందెశ్రీ. చూడు చూడు తెలంగాణ చుక్క నీరు లేని దానా అనే పాట రాసిండు. గోదావరి కృష్ణమ్మలు మన బీళ్ళకు మల్లాలే, పచ్చని మాగాణాల్లో పసిడి సిరులు పండాలే, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, స్వరాష్ట్రమై తెలంగాణ ప్రజల కలలు పండాలి, జై తెలంగాణ జై జై తెలంగాణ. వారి ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం ఒక గొప్ప తెలంగాణ ఉద్యమకాన్ని కోల్పోయినాం. మనమందరం కూడా వారిని ఒక్కసారి తలుచుకోవాలని, గుర్తుంచుకోవాలని, మన మదిలో నింపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.